నా కొడుకు రోహిత్ పుట్టినప్పుడు ఏమవ్వచ్చో అని నేను చాలా భయపడ్డాను. మా డాక్టర్ మాకు చాలా మంచి సలహా ఇచ్చారు. ఈ క్రిములు కంటికి కనిపించవు, కానీ అవి ఎవరింట్లోకైనా వెళ్తే వారికి ఏ రోగమైనా వచ్చే అవకాశం ఉంది. ఇవి కంటికి కనిపించవు, కానీ ఒక వ్యక్తి నుండి మరొక వ్యక్తికి చాలా వేగంగా వ్యాప్తి చెందుతాయి. క్రిములు ఒకవేళ నేల మీద ఉంటే అవి నేల మీద నుండి మనిషి ఒంట్లోకి చేరి వ్యాధులు కలిగిస్తాయి. మన చేతులు శుభ్రంగానే కనిపిస్తున్నా వాటి మీద క్రిములు ఉండవచ్చు. సాధారణంగా నేను ఆహారం ఇచ్చే ముందు, ఎత్తుకునే ముందు చేతులు శుభ్రంగా కడుక్కుంటాను. వాడి డైపర్లు మార్చాక కూడా నేను చేతులు కడుక్కుంటాను. దీనికి ఒక్క నిమిషం చాలు. నేను సబ్బుతో బాగా రుద్దుకుంటాను. వేళ్ల మధ్యలో, బొటనివేలు, అరచేతులను శుభ్రంగా రుద్దుకుంటాను మరియు చేతులు కడుక్కుంటాను. మీ బిడ్డ చాలా అందంగా ఉంది. మీరెందుకు మీ బిడ్డకి కాటుక రాయరు? అది అన్ని చెడులను దూరం చేస్తుంది. కాటుక రాయండి. బిడ్డ కళ్ళకి నేను ఏదీ రాయను. కళ్ళకి ఎలాంటి వ్యాధులు రాకుండా నివారించడానికి. బిడ్డ చెవులకి కూడా ఏదీ పెట్టను, ఎలాంటి వ్యాధులు రాకుండా నివారించడానికి. మా అత్తగారు కూడా కాటుక రాయమని బలవంతం చేస్తారు. నేను బుగ్గలకి పెడతాను, కళ్ళకి కాదు.